అందరికీ నమస్కారం వెల్కమ్ టు మనం టీవీ నేను మీ పవన్ బేస్వాడ యాంకర్ రవి సుడిగాలి సుధీర్ వీరిద్దరు ఎంత ఫేమస్ సెలబ్రిటీలో అందరికి తెలిసిన విషయం అయితే ఒక షోలో ఒక షోలో వాళ్ళిద్దరు స్పూఫ్ కిట్ చేసినటువంటి ఈ వ్యవహారం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది వారిద్దరు చేసినటువంటి ఆ స్పూఫ్ కిట్ ఏదైతే ఉందో ఇప్పుడు హిందూ సంఘాల ఆగ్రహానికి లోనవుతున్నారు ఎందుకంటే వారు బావగారు బాగున్నారా సినిమాలో మెగాస్టార్ చిరంజీవి చేసినటువంటి ఒక సీన్ ను తీసుకొని ఇక్కడ స్పూఫ్ గా చేయడం జరిగింది అదేంటంటే శివుడి ముందు ఉండే ఒక నంది విగ్రహం ఆ కర్ణాల మధ్యలోంచి చూస్తే పరమశివుడు కనపడటం హిందూ సాంప్రదాయం అది హిందువులు దాన్ని నమ్మి భక్తిగా కొలుచుకునే ఒక విధానం అది అయితే ఈ సీన్ ను మెగాస్టార్ చిరంజీవి అప్పట్లో ఆ నందిపై నంది కర్ణాల మధ్యలో చేయి పెట్టి దానిలో చూస్తే హీరోయిన్ రంభ కనపడటం నీకు శివుడు కనిపిస్తున్నాడు అంటే లేదు నాకు అమ్మోరు కనిపిస్తున్నట్టు మెగాస్టార్ చిరంజీవి చెప్పడం అది బావగారు బాగున్న సినిమాలో అది అందరికీ తెలిసిన విషయమే దాన్నే ఇప్పుడు తీసుకొచ్చి ఈ షోలో ఈ ప్రముఖ యాంకర్ రవి కావచ్చు సుడిగాల్ సుధీర్ వీరిద్దరు ఒక స్పూఫ్గా చేయడం జరిగింది అది కూడా సేమ్ దాన్ని రీక్రియేట్ చేసినట్లు కానీ స్పూఫ్ చేశారు నంది కర్ణాల మధ్యలో చేయి పెట్టి శివుణ్ణి చూడాలని ఉన్నటువంటి సుడిగాల్ సుధీర్కి అక్కడ రంభ కనిపిస్తుంది నాకేంటి అమ్మోరు కనిపిస్తున్నట్టు యాంకర్ రవితో చెప్పడం ఇప్పుడు వైరల్ గా మారింది అయితే ఇది స్పూఫ్ స్కిట్ ఎంతవరకు బాగానే ఉన్నా ఇది హిందువుల మనోభావాలను దెబ్బతీసేలా ఉందంటూ కొంతమంది హిందువులు యాంకర్ రవిపై సుడిగాల్ సుధీర్ పై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు ఈ నేపథ్యంలోనే యాంకర్ రవితో ఒక హిందూ సంఘానికి సంబంధించినటువంటి కేశవరెడ్డి అనే పర్సన్ ఫోన్ లో మాట్లాడిన ఆడియో ఇప్పుడు వైరల్ అవుతుంది ఇప్పుడు ఒకసారి ఆ ఆడియో ఆడియో తర్వాత మరొకసారి దీనిపై చేద్దాం హలో హలో టీవీ యాక్టర్ రవి గారా అండి అవునండి నా పేరు కేశవ రెడ్డి అండి రాష్ట్రీయ వానర వెళ్ళి మాట్లాడుతున్నాను నేను ఎక్కడి నుంచి అండి రాష్ట్రీయ వానర సేన హిందూ ఆర్గనైజేషన్ అండి మీరు సుడిగాలి కలిసి ఒక స్క్రిప్ట్ చేశారు కదా నందీశ్వరుడు చూస్తే నాకు మీరు దేవుడు కనిపిస్తే అంటే అమ్మాయి కనిపిస్తుంది అని చెప్పి అది కరెక్ట్ కాదు ఇట్లా హిందువులం కించపరచడం అది చిరంజీవి గారు బావ గారు బాగున్నారా చేశారు సరే అండి వాళ్ళు ఏదో తప్పు చేసారని అని మీరు కూడా అట్లా చేస్తారా అండి అది తప్పని చెప్పలేదండి ఎవరు ఏదండి అది తప్పని చెప్పలేదు అందుకే చేశాను చిరంజీవి గారు చేశారు కదా అని మేము చేశాం ఇప్పుడు చిరంజీవి గారు ఏ సినిమా చేసి ఎన్ని సంవత్సరాలకి ఇస్తాం దాన్ని మీరు చెప్పేది అది ఓకే ఇరవై సంవత్సరాలు సరే ఇరవై సంవత్సరాల కింద ఏదో చేసిండ్రు సో మీరు రిపీట్ చేస్తారా మీరు కూడా చదువుకున్న వాళ్ళు కదా అంటే మాకు ఆయన అంటే ఇష్టం సార్ ఏం చేసి అంటే ఇప్పుడు తప్పు అయినా సరే మీరు చేస్తారా మీరు తప్ప చెప్పాలి కదా సార్ అప్పుడు మీరు చిరంజీవి గారికి అప్పుడే చెప్తే మాకు తెలుస్తుంది కదా సార్ తప్పని మట్టి మేము ఆ సినిమా ఏందో మీరు చూడలేదు మీరు ఏ సినిమా గురించి చెప్తారో మాకు తెలియదు సూపర్ డూపర్ హిట్ సినిమా సార్ చూసా అండి సినిమా గురించి నేను ఏమంటున్నాను సమాజాన్ని కించపరిచే విధంగా చేస్తున్నారని అడుగుతున్నాను ఏం చేశాం సార్ సమాజం ఎట్లా ఏం చేశాం అవును మీరు స్క్రిప్ట్ చేశారు కదా వీడియో ఉంది కదండి ఓపెన్ గా అవును ఏం చేశాము ఏందో వాళ్ళకి అమ్మాయి కనిపిస్తుందని అని ఇలా అంటారండి మీరు షివుంది దాంట్లోకెళ్ళి నందిని చూసుకుంటారు అంటే ఇప్పుడు ఇప్పుడు అమ్మాయిలు గుడ్లు తిరుగుతూ ఉంటారు కదండి అయితే ఇప్పుడు అయినా అట్లా కొమ్మలతో దేవుడిని చూద్దాం అనుకున్నాడు కానీ ఈ అమ్మాయి మధ్యలో వచ్చింది ప్రదక్షిణలు చేస్తుంటారు కదా సార్ అప్పుడు ఈ అమ్మాయి మధ్యలో వచ్చింది ఏమైంది కనిపించారా స్వామివారు అంటే అమ్మవారు కనిపించారు అంటారు ఇప్పుడు మనం ఇంట్లో అమ్మ అమ్మని చెల్లని వదినని అమ్మవారు అంటాం కదా సార్ అంటారు కానీ మీరు అంటే ప్రతిసారి ఇట్లా హిందువు కించుకుంటే మీరు స్క్రిప్ట్లు చేయవచ్చు అడిగింది ఇక్కడ నేను అడిగింది ఇక్కడ ఏ దేవుణ్ణి కించపరచాము అని అవునండి మీరు ఇప్పుడు సుధీర్ చూశాడు సుధీర్ చూసి ఏం చూసాడు శివుని అండి శివుడు కనబడలేదండి మధ్యలో అమ్మాయి ఉంది మీరు కావాలనే స్క్రిప్ట్ అట్లా చేసారు కదా మీరు స్క్రిప్ట్ కావాలని చెప్పి హిందువులను కించపరచుకుంటా అట్లా అమ్మాయి మధ్యలో కనిపించింది గుడిలో అమ్మాయిలు కనిపిస్తున్నారు అని ఎట్లా మాట్లాడతారండి మీరు ఇప్పుడు పార్వతి మాత ఉంది మన ఇప్పుడు పార్వతి మాతను మనం అమ్మవారిని పూజిస్తాం కదా అంతే కదా మనం ఇంట్లో మన వదినని మన అమ్మని చెల్లిని కూడా అమ్మవారు అమ్మవారి రూపం అనే పూజిస్తాం మనం ఎవరైనా ఆడవాల చూస్తాం కాదని అంటలేను కానీ కించపరచు చేయడం ఎంతవరకు కరెక్ట్ అని ఇది సార్ మీరు మీ పేరు ఏమన్నారు సార్ రెడ్డి కేశవ రెడ్డి అండి కేశవ రెడ్డి గారు మీరు మాట్లాడేది నాకు అర్థం కావట్లేదు నేను పాయింట్ మాట్లాడుతున్నా ఇది సుధీర్ గాని రెడ్డి గారు రెడ్డి గారు రెడ్డి గారు వినండి రెడ్డి గారు చెప్పండి ఇప్పుడు ఇప్పుడు అక్కడ చిరంజీవి గారు చేశారు అని మీకు తెలియదేమో ఓకే నేను చెప్తాను ఇది ఫైనల్ గా ఏంటంటే నేను లో ఉన్నా ఇప్పుడు నేను నాకు నేను గానీ సుధీర్ గాని మాకు అది చూపించి ఇది చెయ్యాలి అన్నారు చిరంజీవి గారే చేశారు కదా అప్పుడు ఏమనలేదు అంటే నందీశ్వరుణ్ణి తెచ్చిపెట్టినప్పుడు మేము షూస్ కూడా ఇప్పేసి స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరి చేత షూస్ ఇప్పించేసి ఎందుకంటే దేవుడు దేవుడు ఉన్నారు కాబట్టి షూస్ ఇప్పించేసి మేము స్కిట్ చేసాం చిరంజీవి గారిని ఏమనలేదు అది కరెక్ట్ ఏమో అండ్ అమ్మాయిని ఆ పర్ధ అవసరం లేదండి నేను ఏమంటున్నా ప్రస్తుతం ఏదైతే మీరు చేసి అది కరెక్ట్ కాదండి ఇది ప్రతి ఒక్కరికి ఒక్కరి అయిపోయింది ప్రతి ఒక్కరు ఇట్లా హిందువులను కించపడుచు స్క్రిప్ట్లు చేయడము హిందూల పైన మీరు యాజ్ హిందూగా ఉండి మీరు ఈ రకంగా మాట్లాడడం ఎక్స్ప్లెనేషన్ మీరు ఏదో తప్పు జరిగిందని అని కూడా మీరు పశ్చాత్తాపం పడతలేరు మీరు ఇట్లా మీరు ఎట్లా మాట్లాడుతూ అండి నాకు అర్థం కాదు మరి నాకు తప్పని చెప్పండి సార్ అది తప్పండి చేసిన తర్వాత చేసిన తర్వాత ఇప్పుడు మీరు నాకంటే మినిమం ఒక పది సంవత్సరాలు పెద్ద ఉంటారు ఇప్పుడు మీరు అప్పుడే చిరంజీవి గారు చేసిన దానికి ఇప్పుడు యూట్యూబ్ లో ఉంది చిరంజీవి గారిది మేమన్నా మర్యాదతో మీ మీద మర్యాదతో తీసేసినాం ఆ వీడియోనే తీసేసినాం మేము చేసింది ఇప్పుడు మీరు పెట్టి తీసేసిరా తీసేసినాము హిందూ సమాజానికి క్షమాపణ చెప్పండి మళ్ళీ తప్పేముందా చెప్పరా అట్లా దిగో హార్ట్ కదా ఇప్పుడు ఇంతమంది హిందువులు చూసే కదా మీ రవి గారు చూస్తేనే కదా మీరు తప్పు జరిగినప్పుడు హిందూ సమాజానికి క్షమాపణ క్షమాపణండి మీకంటే ముందు ఇరవై మందికి ఇరవై మందికి ఎక్స్ప్లెయిన్ చేసినాము ఇరవై మందికి ఎక్స్ప్లైన్ చేసాం మీరు నంబర్ నాది ఏ నుంచి తీసుకున్నారో అక్కడ నుంచి నాకు సుధీర్కి వస్తామేం 20 మందితోనే మాట్లాడదాం మా తప్పు జరిగినప్పుడు ఫోన్ చేస్తారు కదా ఓరంగ సరే చేస్తారు కదా మీరు కదా రవి మధ్యలో ఇగో వస్తుంది రవి గారు ఉండలేరు రవి గారు ఒక్క నిమిషం రవి గారు ఒక్క నిమిషం మీరు కూడా ఒక హిందులే కదా మీరు ఇండియన్ సార్ మీరు ఇండియన్ హిందూ కాదైతే అయితే అంటే ఇట్లానే కించపాడు పోస్టులు పెడతాము మాకు ఓరన్నా తీసుకుని ఫోన్ చేసినప్పుడు తీసేస్తాం అంతే కదా మీరు మీరు మాట్లాడితే మీరు చేయడమే తప్ప చిరంజీవి గారు చేసినంటే నాకు తెలియదు అంటారు ఇప్పుడు చిరంజీవి గారు నిమిషం సినిమాలు చూసుకుంటా కూర్చోమండి మాకేం లేదు మా దృష్టికి వచ్చింది కనుక మేము ఒక హిందూ ఆర్గనైజేషన్ కాల్ చేస్తాను నేను అసలు మీరు ఈ రకంగా చేయడం ప్రశ్ని డన్ సార్ నేను ఒకటే గా ఏం చెప్తానంటే జీ తెలుగు ఆఫీస్ మాదాపూర్ ఉన్నాను సార్ మర్సిడీస్ షోరూమ్ వెనకాల మాదాపూర్ లో జీ తెలుగు ఆఫీస్ జీ తెలుగులో వచ్చింది సార్ ఇది ఒక్కసారి వాళ్ళు చేపించారు సార్ మొత్తం మేము తీయమన్నాం తీసేసారు వీడియో తీసేశారు అరే కొంతమంది హర్ట్ అవుతున్నారు అందులో ఏం లేదు అయినా హర్ట్ అవుతారంటే తీసేసారు ఓకే మీరు ఏమన్నా లేదా సార్ అది ఛానల్ పర్మిషన్ లేకుండా మేము చెప్పలేము అదే అదే నేను ఏమంటున్న అంటే హిందువులు మీనను ప్రతి ఒక్క హిందూ ఇప్పటిదాకా మీ షోలు చూసి మిమ్మల్ని లైకులు చేసి ఈ స్థాయి తెచ్చిండ్రు అదే హిందూ సమాజాన్ని మాత్రం మీరు క్షమాపణ చెప్పను అంతే కదా మీరు సమాధానం సార్ మీ హిందుని చెప్పారు కాదు అని చెప్పిర్రు కదా మీరు ఇప్పుడు ఇందాకనే మేము హిందువుని మేము హిందు నేను ఇండియన్ సయర్ మీరు ఇండియన్ అని చెప్పిర్రు కదా హిందువుని చెప్పి భారత శివుడిని అల్లాగ్ పూజిస్తా శివుణ్ణి పూజిస్తా పూజించుకోండి ఇతర మతస్తు ఇతర మతస్తుల మీద మీరు చేసే దమ్ముందా అండి మీరు ఇంత మాట్లాడుతున్నారు హిందువులు ఈ దేవుడు గనక హిందులో ప్రతి ఒక్క హిందువులు వస్తారండి ఇప్పుడు మేము హిందువులను కూడా ఏమి అనలేదని ధైర్యంగా చెప్తున్నా ఆ స్కిట్ ద్వారా ఏ హిందు ఏమని చూడండి మా మనోభావాలు దెబ్బతిన్నాయి రవి గారు మా మనోభావాలు దెబ్బతిన్నాయి గనుక నేను మీకు డెఫినెట్ గా డెఫినెట్ గా డెఫినెట్ గా ఓకే మీకు ఇబ్బంది అయ్యింది కదా కాబట్టి మీకు ఇబ్బంది జరిగింది కాబట్టి మీరు జీ తెలుగుకు వెళ్ళండి సార్ అక్కడ డైరెక్ట్ చాలా మంగ్ వెళ్తాము మీకు ఎందుకంటే మీకు నామూషి ఫీల్ అవుతారు మీరు క్షమాపణ ఎట్లా మాట్లాడుతారు అంటే మేము చేస్తాం ఇట్లనే అన్నట్టుగా మీరు మాట్లాడుతున్నారు గతంలో కూడా ఆయన ఇట్లే మాట్లాడారు లాస్ట్ ఏమైందో తెలుసు రాంగ్ ఎవరు చేసారు ఎవరు చేసిన హిందూ సమాజానికి తింతపరే ఎవరైనా సరే వాళ్ళకి చట్టపరంగా బుద్ధి అయితే చెప్పవచ్చు కదా అక్క అయితే మాకు చేయలేదు కాబట్టి మీరు తప్పు అని చెప్పి నేను అనుకుంటున్నా హండ్రెడ్ పర్సెంట్ మా హిందూ సమాజాన్ని మీరు కించపరిచినట్టే మీరు చట్టపరంగా మీకు లీగల్ యాక్షన్ ఉంటుంది తప్పకుండా ఎస్ విన్నర్ కదా యాంకర్ రవితో కేశవ్ రెడ్డి అనే హిందూ సంఘానికి సంబంధించిన ఒక వ్యక్తి మాట్లాడిన మాటలు మీరు హిందూ సంఘాల్లో అంటే హిందువుల మనోభావాలను దెబ్బ తినే విధంగా మీరు స్పూఫ్ చేయడం ఎంతవరకు న్యాయం మీరు కూడా చదువుకున్న వారే కదా అని చెప్పి యాంకర్ రవిని ప్రశ్నిస్తే అప్పట్లో మెగాస్టారే చేశాడు ఇప్పుడు మేమెంత మెగాస్టార్ చేసింది తప్పు కానప్పుడు మేము చేసింది తప్పు ఎలా అవుతుందంటూ ఇక్కడ యాంకర్ రవి క్లియర్ గా తన ఈ ఆడియో కాల్ లో చెప్పడం మనం క్లియర్ గా చూడొచ్చు ఈ నేపథ్యంలో మరి దీనిపై సుడిగాల్ సుదీర్ అయితే ఇప్పుడు వరకు స్పందించలేదు అయితే మొత్తానికి ఆ ఫేమస్ ఛానల్ ఏదైతే దానికి సంబంధించి దీనికి సంబంధించిన ఒక వీడియో తొలగించడం జరిగిందంటూ యాంకర్ రవి కూడా క్లియర్ గా చెప్పడం జరిగింది తొలగించినా సరే ఇట్లాంటి హిందువుల మనోభావాలకు దెబ్బ విధంగా కొన్ని స్పూఫ్లు కావచ్చు లేదంటే ఇతర మతాల మనోభావాలు తినే విధంగా ఎవరైతే భక్తితో కొలుచుకుంటారో వారందరి మనోభావాలు దెబ్బ తినే విధంగా ఇట్లాంటి స్పూఫ్లు చేయటం చేసే ముందు కూడా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది ఇప్పుడు ఈ ఆడియో కాల్లో రవి కూడా క్లియర్ గా చెప్తున్నాడు అటు తిరిగి ఇటు తిరిగి ఇది మెగాస్టార్ వరకు వెళ్ళేలాగా ఉంది ఎందుకంటే హిందూ సంఘాలు దీనిపైన ఇంకా ముందుకు వెళ్తే మాత్రం అప్పట్లో అంటే ఇరవై సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఒక సినిమా సీన్ ని తీసుకొచ్చి ఈ రోజు మీరు చదువుకున్న వ్యక్తులు ఈ విధంగా ప్రవర్తించడం ఎంత వరకు కరెక్ట్ అంటూ ఆ హిందూ సంఘానికి సంబంధించిన ఆ పర్సన్ ప్రశ్నిస్తే రవి కూడా కొంత బాధ్యత రాహితంగా కొంత సమాధానం చెప్పినట్టు అనిపిస్తుంది అప్పట్లో మెగాస్టార్ చేశాడు ఆయన ఏది చేసినా మేము చేస్తాం ఆయన అంటే అభిమానం మాకు సో ఆయన చేసింది తప్పు కానప్పుడు మా మాకు మేము చేసింది తప్పు ఎలా అవుతుందంటూ అదేవిధంగా మాకు ముందు తప్పు అంటూ ఇది చెప్పలేదంటూ చెప్పుకొచ్చాడు అదే సమయంలో ఆయన మరికొంత వివరణ ఇచ్చే ప్రయత్నం కూడా చేశాడు అంటే స్టేజ్ పైన ఉన్న వాళ్ళు ఈ సీన్ చేసేటప్పుడు షూస్ అన్ని విడిపించి మరీ మేము ఈ సీన్ చేయడం జరిగింది ఆయన కూడా ఈ కొంత మనోభావాలు దెబ్బతిన్న నేపథ్యంలో ఈ వీడియోను డిలీట్ చేయడం కూడా జరిగింది సో అని చెప్పేసి రవి చెప్పడం జరిగింది అయితే అక్కడ ఉన్నటువంటి మరి హిందూ సంఘాలకు మీరు క్షమాపణ చెప్పండి హిందువుల మనోభావం దెబ్బతీసినందుకు క్షమాపణ చెప్పండి అంటూ ఆయన డిమాండ్ చేస్తే అక్కడ రవి మాత్రం కొంత తటపటాయించాడు హిందువులకు మా క్షమాపణ చెప్పడానికి కొంత వెనకడుగు వేశాడు రవి మరి ముందు చర్యలు తీసుకోబోతున్నారా హిందూ సంఘాలు ఏంటనేది మాత్రం వేచి చూడాలి